నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. గుజరాత్ ఎన్నికల వేడి కీలక దశకు చేరింది. హోరాహోరీ ప్రచారం, హామీలు గుప్పిస్తూ ఓటర్లను ఆకట్టుకోవడానికి శక్తియుక్తులన్నీ ప్రదర్శిస్తున్నాయి బరిలో నిలిచిన మూడు ప్రధాన పార్టీలు. ఆరు దశాబ్దాలుగా అధికారంలో ఉన్న భాజపా, గత ఎన్నికల్లో విజయానికి దగ్గరగా వచ్చిన కాంగ్రెస్, పంజాబ్తో ఢిల్లీ బయట బోనీ కొట్టిన ఆప్ గెలుపుపై గట్టి నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నాయి. అయితే ఈ త్రిముఖ పోరులో ఆయా పార్టీలు పైకి ఇలా గంభీరంగా కనిపిస్తున్నా తమ గెలుపుపై పూర్తి ధీమాగా లేవన్నది మాత్రం స్పష్టం. అసలు ఆయా పార్టీలు అంతగా కలవరపెడుతోన్న అంశాలేంటి? పోలింగుకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ ప్రతికూలతల్ని ఎలా అధిగమిస్తారు? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఈరోజు చర్చలో పాల్గొంటున్న వారు డి పాపారావు గారు, రాజకీయ విశ్లేషకులు హైదరాబాద్ నుంచి. అట్లాగే మామిడి గిరిధర్ గారు, రాజకీయ వ్యూహ విశ్లేషకులు విశాఖపట్నం నుంచి. రైట్, ముందుగా పాపారావు గారు, హోరాహోరీ ప్రచారం క్లైమాక్స్కు చేరుకుంటున్న గుజరాత్లో భాజపా, కాంగ్రెస్, ఆప్ మూడు పక్షాల్లో పైకి చెప్పుకుంటున్న విశ్వాసం లోలోపల ఉందా?
అంటే ఖచ్చితంగా ఉండే అవకాశం లేదు. ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు ఆయన డంకా బజాయించి చెప్తాను నేదే గెలుపని చెప్పి రాసిస్తానని కేజ్రీవాల్ చెప్పారు. కానీ ఎందుకంటే బీజేపీ గుజరాత్ వరకు బయట కూడా ఇన్విన్సిబుల్ ఏం కాదు, ఎవరు కాదు. ఆ రాజకీయాలు పార్లమెంటరీ రాజకీయాల్లో కావచ్చు, ఆఖరికి నియంతలే శాశ్వతంగా అన్నప్పుడు ఏ ఎన్నికలు పెట్టకుండా నేనే అధిపతిని, నేనే మొత్తానికి భూమండలానికి అధిపతిని అన్న వాళ్ళే శాశ్వతంగా అన్నప్పుడు బీజేపీ కూడా ఇన్విన్సిబుల్ ఎప్పటికీ కాదు. కాకపోతే ఏంటంటే బీజేపీ అంతగా వేళ్ళూనుకుని ఉంది గుజరాత్లో అన్నది. కాబట్టి ఖచ్చితంగా ఎంత ఆత్మవిశ్వాసాన్ని ప్రకటించినా చివరి క్షణాల్లోనైనా ఏం జరుగుద్దనే ఆందోళన కాంగ్రెస్ కాంగ్రెస్కి పెద్ద ఏం ఉండకపోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ ఆల్రెడీ కాడి పడేసింది అనేది నాకు ఒక గట్టి నమ్మకం. కాంగ్రెస్ ఆడి ఆల్రెడీ కాడి పడేసేసింది. అది మోడీ, అది రాహుల్ గాంధీ ప్రచారం చేయకపోవటం బట్టి నేను ఆ నిర్ధారణకి రావటం లేదు. కానీ ఓవరాల్ గా కాంగ్రెస్ కి ఫైటింగ్ ఇది అనేది పోయింది. దానిలో ఉన్న పరిస్థితులలో అది పెద్దగా యాక్టివ్ గా లేదు పాలిటిక్స్ లో. ప్రధానంగా దీనికి కారణం ఏంటంటే రాహుల్ గాంధీ ఫోకస్ అంతా రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ప్రధానమంత్రి కావటానికి ఈ మధ్యలో ఓటములు ఎక్కువ అయ్యేటట్లయితే గనక తనకు అది ఇబ్బందికరం, ఎక్కువ ఎక్కువ ఓడిపోతుంటే తను ప్రధానమంత్రి కాడేమో తన మీద రిఫ్లెక్ట్ అవుద్ది అనే దానికోసం ఆయన ఈ బరిలో దిక్కకుండా ఏదో తను ఇంకా బలంగా ఉన్నాడని ఎదురెదురు ఆయన మామూలుగానే ఇప్పుడు వస్తున్న విశ్లేషణలు ఏంటంటే మోడీకి ఎదురుగా తను నుంచుంటే చెల్లి చెల్ తేలిపోతాడు తేలిపోతాడు కాబట్టి మోడీ ఎదురుగా తేలిపోతే ఓడిపోతే కనుక మళ్ళీ పదే పదే తనకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి తేలిపోయాడు తేలిపోయాడు ఏం ఇంకా మోడీకి పనికిరాడు, హీఈస్ not a ప్రత్యర్థి, అతను ప్రత్యర్థి కాదనేది స్టాంప్ అవుద్ది. అలా కాకుండా ఇది చుట్టూ అల్లుకురా అంటే అసలు పోరాట రంగాన్ని వదిలిపెట్టి చుట్టూ బలం పెంచుకుంటా వచ్చి ఆ మధ్యలో ఇరవై ఇరవై నాలుగులో రణరంగంలో దిగుదాం, ఇది లక్ష్యం పెట్టుకున్నాడు. కానీ రాష్ట్రాలు రాష్ట్రాలు వదులుకుంటే రాష్ట్రాలు కలిస్తేనే దేశం అది. కాబట్టి ఏంటంటే ఆయన ఇలా గుజరాత్
అయితే కాంగ్రెస్ పరిస్థితి అట్లా ఉన్నా అధికారంలో ఉన్న గుజరాత్ దాదాపు అరవై ఏళ్ల నుంచి అధికారంలో ఉన్న భాజపా పరిస్థితి ఏంటండి? భాజపా కూడా ఆత్మవిశ్వాసంగా ఉందా?
భాజపా షేకెన్, అది కూడా షేకెనే, భయపడుతున్న పరిస్థితి ఉంది కొంత ఖచ్చితంగా. ఎందుకంటే ఒకటి ప్రధానమైన కారణం మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు గుజరాత్ లో కూడా. ఎందుకంటే గుజరాత్కు వచ్చిన పెట్టుబడులు కానీ, గుజరాత్కు వెళ్ళినటువంటి స్థాయిలో పరిశ్రమలు కానీ దేశం మొత్తానికి ఈ రోజు వెళ్ళటల్లా. అయినా కానీ అక్కడ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఏంటంటే ప్రజల్లో చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తి లేదు, ధరల పెరుగుదల, నిరుద్యోగం పెరుగుదల, ఇట్లాంటి అన్ని సమస్యలు చాలా చాలా తీవ్రమైన స్థాయిలో ప్రజల్లో అసంతృప్తి ఉంది, దానిలో సందేహం లేదు.
రైట్,
అయితే ఏంటంటే ఈరోజు అందుకనే ఇక్కడ మీరు నిన్న మొన్న మాట్లాడతా ప్రధానమైన ఎజెండాగా వాళ్ళు ముందు తెచ్చిన వాటిలో ఇరవై లక్షల జాబ్స్ మళ్ళీ ఇస్తామని. కానీ ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉండి అప్పుడు ఇవ్వని ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాలు ఇస్తామంటే ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు ఎవరు నమ్మరు.
అవును,
అది సహజంగానే ఇన్ని సంవత్సరాలు, ఈ పాతికేళ్లు అంటే ఒక one fourth of a century అధికారంలో ఉండి ఇవ్వని ఉద్యోగాలు ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు లేనిది ఐదు సంవత్సరాల్లో చేస్తామంటే అది that is నమ్మరు.
right
రెండోది మామూలుగా ఏంటంటే గోద్రాన్ని గుర్తు చేస్తున్నారు తప్పితే గోద్రా ఇంపాక్ట్ ఇప్పుడు పోయింది. ఆ ప్రభావం తాలూకు ఏమైనా ఉంటే అవన్నీ అయిపోతాయి. ఎందుకంటే ఆర్థిక సమస్యలు పెరుగుతున్నాయి, ఆ తర్వాత కాలంలో చాలా మార్పులు జరుగుతూ వస్తున్నాయి కాబట్టి ఇంకా దాని మీద ప్లే హార్ట్ పప్ అని ఇంకా కుదరదు. ఓవరాల్ ఏంటంటే బీజేపీకి కూడా పెద్ద కార్డులు ఏమీ లేవు. జస్ట్ ఈసారికి ఏమనంటే సెయిల్ త్రూ, అలా స్క్రేప్ త్రూ అంటారు కదా, అలా నేరోగా బయటపడే పరిస్థితి ఉంటే ఉండొచ్చు తప్పితే ఓవరాల్ గా ఎందుకంటే లాస్ట్ టైం మంచి బలంగా ఉన్నారు కాబట్టి ఆ పార్టీ అధికార పార్టీగా, పైగా ఏంటంటే ముఖ్యమంత్రులను మార్చుకునే పరిస్థితి బీజేపీ గుజరాత్ లో కూడా వస్తున్నటువంటి ఉన్న తర్వాత ఓవరాల్ బీజేపీ ఏదో అన్షేకబుల్ అని ఇన్విన్సిబుల్ అనుకుంటే పొరపాటు.
రైట్
కాకపోతే ఆ ముఖ్య ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినంత వరకు నగర ప్రాంతాల్లో దాని బలం, అయితే గ్రామీణ ప్రాంతాల్లో దాని పెనిట్రేషన్ ఎంత ఉంటుంది అనే దాన్ని బట్టి నెక్స్ట్ దాన్ని.
రైట్ పూర్తిగా పూర్తిగా డిస్కస్ చేద్దామండి. Right, okay. అయితే గిరిధర్ గారు, గత ఎన్నికల్లో ద్విముఖ పోరుగా ఉన్న గుజరాత్ బరిని త్రిముఖ పోరుగా మార్చింది ఆప్. అయితే ఈ ఆమ్ ఆద్మీ ప్రభావం భాజపా కాంగ్రెస్లో ఎవరిపై ప్రధానంగా పడనుందండి?
నమస్తే గౌతమ్జీ, పాపారావు గారికి ఇద్దరికి నా నమస్కారాలండి.
నమస్తే అండి.
ఆ ముఖ్యంగా త్రివిధ పోరు అని మీరు అంటున్నారు, కానీ అది త్రివిధ పోరుగా నేను భావించట్లేదు. దీన్ని కూడా ద్వివిధ పోరు కిందే నేను భావిస్తున్నాను. ఎందుకంటే Aam Aadmi party target B J P కానే కాదు. వాళ్ళ ఓట్ టార్గెట్ తర్వాత వాళ్ళు నేతలను తెచ్చుకోవడం కావచ్చు, కేడర్ని తెచ్చుకోవడం కావచ్చు, కాంగ్రెస్ ని టార్గెట్ చేస్తున్నారు. మనం చూస్తే కనుక దేశవ్యాప్తంగా ఆ ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ టార్గెట్ అంతా కాంగ్రెస్ ని రీప్లేస్ చేయాలి అని ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఈ పోరు మోదీ గారితోటో లేకపోతే భాజపాతోటో లేదా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంతోటో కాదు అని నేను భావిస్తున్నాను. ఆ కాంగ్రెస్ కేడర్ ని అక్కడ మొత్తం టేక్ ఓవర్ చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఢిల్లీలో ఇదే జరిగింది. ఢిల్లీలో మీరు చూస్తే మొట్టమొదటిసారి ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ సపోర్ట్ తోటి వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు రమారమి బీజేపీకి ఉన్నటువంటి ముప్పై మూడు ముప్పై నాలుగు శాతం ఓటు తర్వాత వచ్చినటువంటి ఎన్నికల్లో ఎటువంటి మార్పు లేదు. అంతనే ఒక బహుశా ఒక శాతం రెండు శాతం తగ్గింది అంతేగాని same thirty thirty two percent thirty three percent vote share మనకు బీజేపీ కూడా ఉండింది అప్పుడు కూడా. కాకపోతే కాంగ్రెస్ కు ఉన్నటువంటి ఇరవై ఇరవై మూడు పర్సెంట్ షేర్ ని కంప్లీట్ గా ఆమ్ ఆద్మీ కబళించడం తోటి వాళ్ళకున్న ముప్పై పర్సెంట్ వీళ్ళకున్న ఇరవై పర్సెంట్ కలిపి యాభై పర్సెంట్ షేర్ తోటి ఘన విజయం వాళ్ళు ఢిల్లీలో సాధించారు. అదే ఫార్ములా వాళ్ళు ఇక్కడ కూడా చేసే ప్రయత్నం చేస్తున్నారు గుజరాత్ లో. ఈసారికి వాళ్ళు గెలవరు అన్న విషయం ఆమ్ ఆద్మీ పార్టీకి కూడా తెలుసు. వాళ్ళ టార్గెట్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వచ్చేటువంటి ఎన్నికలు, తర్వాత భవిష్యత్తు మీద టార్గెట్ చేస్తున్నారు వాళ్ళు. క్రమేపీ మన రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు, ప్రియాంక వాడ్రా లాంటి వాళ్ళు, సోనియా గాంధీ లాంటి వాళ్ళు, వీళ్ళు అటు అసలైన ఎన్నికల మీద వాళ్ళు ఫోకస్ పెట్టకుండా వాళ్ళు ఎక్కడో వాళ్ళ పాటికి వాళ్ళు యాత్రలు చేసుకుంటూ ఉండడంతో అక్కడ కాంగ్రెస్ క్షీణిస్తూ వాళ్ళకు నేతృత్వం లోపించడంతో వాళ్ళ కేడర్ని, వాళ్ళ ఓటు బ్యాంక్ ని, వాళ్ళ నేతృత్వాన్ని టేక్ ఓవర్ చేసే ప్రయత్నం ఆమ్ ఆద్మీ పార్టీ చేస్తున్నది.
కానీ గిరిధర్ గారు
కాబట్టి ఈ పోరు ఇప్పటికి కూడాను కాంగ్రెస్ వర్సెస్ భాజపాగా నేను భావిస్తాను.
అయితే గిరిధర్ గారు గిరిధర్ గారు ఒక ఒక విషయం గుర్తుంచుకోవాలి.
కాంగ్రెస్ ఓటు చీలుతోంది, కాంగ్రెస్ ఓటు చీలి కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ మధ్యలోనే ఈ ఓటు చీలిక అన్నది ఉంటుందని నేను భావిస్తాను.
రైట్, ఓకే. అయితే గిరిధర్ గారు ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఆమ్ ఆద్మీ గత చరిత్ర చూస్తే మొత్తం సంచలనాలమయమే కదండి. ఢిల్లీలో గెలవడం కానివ్వండి, పంజాబ్లో బోనీ కొట్టడం కానివ్వండి.
సంచలనమేం కాదండి, నేను నేను చెప్పాను కదా, దానికి ముఖ్య కారణం కాంగ్రెస్ క్షీణించడం. కాంగ్రెస్ ఓటుని వాళ్ళు టేక్ ఓవర్ చేశారు కానీ భాజపా ఓటుని టేక్ ఓవర్ చేయట్లేదు. ఇది మనం గమనించాలి. భాజపాకు ఉన్నటువంటి ఓట్ షేర్ లో వాళ్ళు ఎటువంటి ప్రభావం తీసుకురాలేకపోయారు.
రైట్, అయితే ఆ పాయింట్ కూడా డిస్కస్ చేద్దాం.
ఢిల్లీలో కావచ్చు, గోవాలో కావచ్చు.
అయితే ఆ పాయింట్ కూడా డిస్కస్ చేద్దామండి.
గోవాలో కూడా వీళ్ళు ఏం చేశారంటే కాంగ్రెస్ ఓటు బ్యాంక్ ని టేక్ ఓవర్ చేశారు. భాజపా ఓటు బ్యాంక్ లో ఎటువంటి మార్పు వీళ్ళు చేయలేకపోయారు. అదే పరిస్థితి గుజరాత్ లో కూడా చూడబోతున్నాం మనము.
రైట్
బహుశా ఒక సీట్ రెండు సీట్లు వచ్చినా కానీ, ఐదు సీట్లు వచ్చినా కానీ కూడా అది కాంగ్రెస్ ఓటు తోటే వాళ్ళు సాధించబడుతుంది కానీ భాజపా ఓటుకి ఇప్పటిప్పట్లో వాళ్ళు కొట్టేటువంటి అవకాశం లేదు. రెండు వేల ఇరవై నాలుగులోనో తర్వాత ఎన్నికల్లోనో ఎప్పుడైతే బీజేపీ యాంటీ ఇన్కంబెన్సీ వచ్చి మోదీ లేనిటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఎప్పుడో ఒకప్పుడు క్షీణించే దశ వచ్చినప్పుడు కాంగ్రెస్ కాదు మేమే ప్రత్యామ్నాయము అని చెప్పుకోవడానికి ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేస్తున్నారు.
రైట్
దీర్ఘకాలీన పోరాటం చేస్తున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి గుజరాత్ ఎలక్షన్ మీద వాళ్ళ ఫోకస్ లేదు అని మనం భావించాలి.
రైట్ అయితే పాపారావు గారు, గత ఎన్నికల్లో చూస్తే కాంగ్రెస్కు గ్రామీణంలో, భాజపాకు పట్టణ ప్రాంతాల్లో మంచి ఆదరణ కనిపించిన పరిస్థితి. అయితే మీ పరిశీలన ప్రకారం చెప్పండి, ఆప్ ఆ చిత్రాన్ని ఎట్లా మార్చే అవకాశం ఉంది?
అంటే నగర ప్రాంతాలలో ఖచ్చితంగా ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీకి భారీ అడ్వాంటేజ్ ఉండే అవకాశాలు. మరి నా ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రత్యర్థి అవుద్ది బీజేపీకి అనే దానిలో నాకు ఎందుకంటే చాలా సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రత్యర్థి కాలేక ఢిల్లీలో పంజాబ్ లో చతికిల పడ్డ తర్వాత బీజేపీ పెరిగింది. దేశవ్యాప్తంగా ఆ తర్వాత కాలంలో ఈ కొద్ది నెలల కాలంలో పంజాబ్ తర్వాత అయినా పెద్దగా కాంగ్రెస్ పుంజుకుందేమీ లేదు. తెలంగాణలో చూస్తున్నా కదా కళ్ళారు, నేను అయినా చూస్తున్నాం, ఇక్కడ గిరిధర్ గారు ఏం చూస్తున్నాం, కళ్ళారు చూస్తుంది కాంగ్రెస్ బలహీన పట్టాన్ని చూస్తున్నాం. ఓవరాల్ గా కాంగ్రెస్ బలహీన పట్టడం అనేది దేశవ్యాప్తంగా జరుగుతుంది. పాదయాత్రలో ఏదో పాదయాత్ర చేస్తున్నాడు రాహుల్ గాంధీని చూస్తే బాగుంటుందని చాలా మందికి ఉంటుంది, నాకు మీకు కూడా ఉండొచ్చు, పోతాం పలకరిస్తాం ఉత్తిగా అంత మాత్రాన కాంగ్రెస్ బలహీన పడుతుందని ఏంటంటే జనరల్ గా ఏంటంటే ఫ్రింజ్ ఎలిమెంట్స్ కొంతమంది ఏదో కొంత ఆయన్ని కలిసి ఏదో సంతృప్తి పొందుతున్నారు లిబరలిజం అనేది దీనిలో, కానీ అది I don't think Congress ఏం పుంజుకుంది అనుకోలే, ఇంకా రోజు రోజుకి బలహీన పడుతుందని జనరల్ గా అందరి భావన కూడా. అట్లాంటప్పుడు ఆ ఓటు మొత్తం షిఫ్ట్ అవటమే కాకుండా నేను అనుకోవటం యాంటీ ఇంకంబెన్సీ. ఇప్పుడు బీజేపీ ఓటు అలాగే ఇంటాక్ట్ గా ఉండదు కదా, కాంగ్రెస్ ఓటు లాక్కోవటం కాంగ్రెస్ ఓటు లాక్కోవటం అంటే కాంగ్రెస్ ఓటు లాక్కోవటం కాదు, దానిలో కాంగ్రెస్ ఓటు లాక్కోవటంతో పాటుగా బీజేపీ నుంచి బీజేపీ పట్ల వ్యతిరేకత. ఎందుకంటే డైమండ్ వర్కర్స్ ఇక్కడ నా దగ్గర కూడా ఉంది, డైమండ్ ఆ రంగ డైమండ్ పరిశ్రమలో ముప్పై లక్షల దాకా ఉన్నారనుకుంటా వాళ్ళు, మొన్న పిలిపించారు బీజేపీని ఓడించండి అని చెప్పి వాళ్ళు. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలుగా మాకు ఇచ్చిన వాగ్దానాలు ఏవి నెరవేర్చలేదనే దాని మీద కార్మికులు, ఈ వజ్రాల సారబెట్టే కార్మికుల తాలూకు పరిశ్రమల వాళ్ళంతా కలిసి వర్కర్స్ పిలిపించుకున్నారు వాళ్ళ సంఘాలు. అందుకని ఏంటంటే చాలా వ్యతిరేకత కొంత ఉంది, ఎందుకంటే అసలు చాలా తీవ్ర వ్యతిరేకత, కొంత కూడా కాదు చాలా తీవ్ర వ్యతిరేకత ఉంది. దాన్ని సరే వాళ్ళ
అట్లాంటి పటేళ్ల ఉద్యమంలోనే కదండి కమల వికాసం కూడా జరిగింది.
పటేళ్ల ఉద్యమం అది ఒకటండి, అక్కడ రిజర్వేషన్లుగా వచ్చినప్పుడు ఉద్యమం తాలూకుది. నేనంటే ఏ ఉద్యమానికైనా కులం ఒకటి ఆబ్వియస్ గా ఒకే కులం తాలూకు ఫోకస్ పెట్టిన ఏ ఉద్యమం కూడా గెలవదు. నేను పేర్లు చెప్పడానికి కాదు, చాలా ఇప్పుడు ఇప్పుడు మన రాష్ట్రాల్లో కూడా మాదిగ దండోరా ఉంది, మన కృష్ణ అది మన ఆ కృష్ణమాదిగ గారు అనుకుంటా ఆయన ఉన్నారు, లేకపోతే చాలా మంది ఇట్లా నాయకులు కుల సంఘ కులాల సంఘాలను నేను కానీ కులాల తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ పార్టీల లాగానో ఫోకస్ ఉన్నాయి. దానిలో ఏమవుతుందంటే మీరు ఎక్స్క్లూజివ్గా ఆ కులం తప్పితే ఇంకొకళ్ళు ఓటేసే పరిస్థితి రావటంలా. దాని మీద సానుభూతి ఉండేవాళ్ళు కూడా ఏమవుతుంది, కులం ఆర్గనైజేషన్ అనేసరికి అది కాబట్టి ఏంటంటే జనరల్ గా అలాగనే ఇప్పుడు పార్టీలు వేటికి కులాలు లేవా అంటే పార్టీలు అన్నిటి వెనక ఎన్నో ప్రతి పార్టీ వెనక ఏదో కులం ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ ఏంటంటే ఏదో మెళ్ళో ఎముకలు వేసుకుని తిరిగినట్టు పార్టీ మాంసం తింటున్నాం కదా అని ఎముకలు మెళ్ళో వేసుకున్నట్టుగా అది ఆబ్వియస్ గా పార్టీ పేరు చెప్పేస్తే అది పార్టీ ఈ కులం తాలూకు ప్రాతినిధ్యం మాదని చెప్తే వచ్చే తేడా ఉంటుంది. మీకు ఎంఐఎం ఉంది, ఎంఐఎం ఎంఐకి సంబంధించినంత వరకు హైదరాబాద్ లేదో మిగతా కొన్ని వర్గాలు ఓట్లేస్తాయి, కానీ ఓవరాల్ గా ఎంఐఎంకి Muslim vote bank, Muslim party అనే పేరు. బియాండ్ ఆ లిమిట్ అది ఎదగలేదు, ముస్లింల చోటే పోటీ చేయగలదు. ఇన్ని లిమిటేషన్స్ ఉంటాయి మీరు కులంగాని పెట్టుకున్నప్పుడు. అందుకని పట్టీదారు ఉద్యమం, పట్టీదారు అంటే ఏమవుద్ది, పటేళ్ల వరకే అవుద్ది అది అంతే, ఎంతమంది ఉన్నా పటేళ్ల వరకే అవుద్ది.
రైట్, ఓకే,
అందుకని ఏంటంటే ఈరోజు ఆయన చిన్న అతను యువకుడు ఉన్నాడు కదా, ఆయన అక్కడ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాడు. ఇప్పుడు ఇరవై ఎనిమిది ఏళ్ళు ఇరవై తొమ్మిది ఏళ్ళు చిన్న వయసు ఇప్పటికి కూడా ఆయన బీజేపీలో చేరాడు. ఆయన వెళ్ళినంత మాత్రాన పటేళ్ళు అంతా వెళ్ళిపోతారని ముఖ్యమంత్రిని ఒక ఆయన పటేల్
అదొకప్పటి విషయం అయినా సరే ప్రస్తుతం ఆప్ సంగతి మాట్లాడుతున్నాం మనం, ఆ ప్రభావం.
ఆ సంగతి ఆ పని కాదు. నిరుద్యోగం కడుపు కాలేవాడికి ఆకలి అయ్యేవాడికి తర్వాత కొంతకాలం పాటు కులాన్ని ఎలాడబట్టుకుని ఎలాడబడ్డ కానీ అందరికీ జనరల్గా ఉండేది ఏంటంటే కులం ఒక పాయింట్ దాటిన తర్వాత వర్కౌట్ అవ్వదు అనేది అర్థం అవుద్ది.
రైట్
ఎందుకంటే జనరల్గా నిరుద్యోగం కేరళ ఇది ఆ గుజరాత్లో చాలా ఎక్కువ ఉన్నది దేశంతో పాటుగా. కాబట్టి ఏంటంటే అక్కడ ప్రాస్పరిటీ కూడా అలాగే పెరిగింది. కొద్ది మంది ప్రాస్పరస్ ఉంటాం, వీళ్ళు ఇంతమంది సఫర్ అవటం చూసినప్పుడు అది ఎక్కువ వర్కౌట్ అవుద్ది. కానీ జనరల్గా ఏంటంటే కులాల ప్రకారం ఓట్ బ్యాంకులు ఉండవు సార్. అది ఎప్పుడైనా ఎవరన్నా అనుకుంటే పొరపాటు.
రైట్
బీజేపీ గతంలో గెలిచినా కానీ కేవలం కులాల ప్రాతిపదిక మీదే గెలిచింది అనుకోను. సరే, ఇతరత్ర ప్రాతిపదికలు పనిచేస్తాయి, పనిచేసి సెంటిమెంట్స్ ఎమోషన్స్ పనిచేస్తాయి, చేసింది దాన్ని కాదని. కానీ అది ఎల్లకాలం నిలబడేది. ఎమోషన్ తాలూకు స్వభావమే ఎల్లకాలం నిలబడుతుంది, ఫిజిల్ అవుట్ అవుద్ది. సెంటిమెంట్ ఎమోషన్ ఫిజిల్ అవుట్ అవుతుంది దాని స్వభావం.
రైట్ ఓకే అండి. రైట్ గిరిధర్ గారు, ఎక్కువ మంది చర్చించుకుంటున్న అంశం అండి, కేంద్రంలో అధికారం మోదీ అమిత్ షా ద్వయం భాజపాకు తిరుగులేని బలమే కావచ్చు, కానీ ఈసారి పెద్ద సంఖ్యలో సిట్టింగ్ను పక్కన పెట్టడం కానీ రెబెల్స్ బెడద భాజపాకు ఇబ్బందిగా ఉండే పరిస్థితి లేదంటారా?
ప్రతి ఎలక్షన్ లో ఇదే పరిస్థితి ఉంటుంది వాళ్లకు. వాళ్ళ స్ట్రాటజీ అది. వాళ్ళు భాజపా గెలుస్తున్నా క్యాండిడేట్స్ కొత్త వాళ్ళు ఉంటున్నారు. గతంలో చూస్తే కనుక తొంభై తొమ్మిది సీట్లు వచ్చే వాళ్ళకి. కాంగ్రెస్ గత ఎన్నికల్లో రెండు వేల పదిహేడు ఎన్నికల్లో అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వాళ్ళు తీసుకురాగలిగారు ఈ పాటీదారు ఉద్యమం వల్ల. పాపారావు గారు చెప్పిన దానికి నేను కంప్లీట్ గా వ్యతిరేకిస్తాను, భిన్నంగా నేను ఆలోచన దాన్ని విశ్లేషిస్తాను. నేను పాటీదారు అనేది ఒక పార్టీ కాదు, అది ఒక సమాజం కాబట్టి వాళ్ళు తరు వాళ్ళు ట్రెడిషనల్ గా బీజేపీతోనే ఉండినారు. కాంగ్రెస్ నుంచి బీజేపీకి షిఫ్ట్ అయిపోయారు వాళ్ళు, ఆల్మోస్ట్ ముప్పై ఏళ్ల కింద షిఫ్ట్ అయిపోయారు వాళ్ళు. కానీ వాళ్ళలో ఒక అసంతృప్తి వచ్చి హార్దిక్ పటేల్ లాంటి వాళ్ళు ఒక ఉద్యమం తీసుకురావడంతో కాంగ్రెస్ కి లాభం చెంది వాళ్ళు బీజేపీని తొంభై తొమ్మిది సీట్లకు మాత్రమే పరిమితి చేయగలిగారు గతంలో. ఇప్పుడు హార్దిక్ పటేల్ మళ్ళీ బీజేపీలో చేరడము, ఆ ఉద్యమం చల్లబడిపోవడము, దాంట్లో ముఖ్యమైన కీలకమైన నేతృత్వం బీజేపీలో షిఫ్ట్ అవ్వడము, దీనివల్ల బీజేపీకి ఈసారి తప్పకుండా క్లియర్ కట్ మెజారిటీ వచ్చి వంద పైగా నూట పది నూట ఇరవై సీట్ల దాకా వచ్చేటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ దగ్గరకు వచ్చి చూసేస్తే కనుక మనం అక్కడ ఆయన వాళ్ళ ఇసుడాన్ గఢ్వీ అని చెప్పేసి వాళ్ళ సీఎం క్యాండిడేట్ ఎవరైతే డిక్లేర్ చేశారో అతని స్ట్రాటజీ మనకు స్పష్టంగా అర్థమవుతోంది. యాంటీ హిందూ ముస్లిం అపీజ్మెంట్ పద్ధతిలోనే ఆయన వెళుతున్నారు. దీనివల్ల సెంటర్లో మనకు ఏ పార్టీ ఉన్నా, అంటే మనకు ఈ రోజైతే సరే మోదీ అమిత్ షా గారు ఉన్నారు, ఏ పార్టీ ఉన్నా కానీ కూడా లోకల్ గా గుజరాతీల యొక్క అస్మితకు వ్యతిరేకంగా మాట్లాడడంతో ఆమ్ ఆద్మీ పార్టీకి పెద్ద ఛాన్స్ ఉండేటువంటి అవకాశాలు లేవు. అక్కడ పెద్ద యాంటీ ఇన్కంబెన్సీ కూడా గుజరాత్ లో లేదు.
ప్రపంచవ్యాప్తంగా రిసెషన్ ఉన్నా కానీ గుజరాత్ బాగానే ఉంది, స్టేబుల్ గానే ఉంది. ఇప్పటికి కూడా అక్కడ ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి.
అలాగే ఉంటే మరి గతంలో ఎందుకంటే కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ విజయానికి దాదాపు దగ్గరకు వచ్చిన పరిస్థితి లేదా?
ఇతరత్ర
కాదంటారా దాన్ని?
అదే చెప్పాను నేను, గత రెండు వేల పదిహేడులో ఉన్నటువంటి పరిస్థితులు ఈ రోజు లేవు. రెండు వేల పదిహేడులో కాంగ్రెస్ కి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు అప్పుడు రాహుల్ గాంధీ వాళ్ళ యొక్క స్ట్రాటజీ ఫెయిల్ అవడంతో వాళ్ళు బీజేపీని కట్టడి చేయలేకపోయారు. అప్పుడు మోదీ గారు లాస్ట్ లో వచ్చి అపీల్ చేయడంతో మోదీ అప్పుడున్న ఆ గుజరాత్ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉన్నా కానీ కూడా లాస్ట్ కి వాళ్ళు ప్రజలు మళ్ళీ బీజేపీకి ఓటేయడం అనేది అప్పుడు జరిగింది. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో అటువంటి కష్టం బీజేపీ మనకు కనిపించట్లేదు. ఎక్కడ కూడాను కాంగ్రెస్ ప్రభావం లేదు, ఎక్కడా కూడాను బీజేపీ వ్యతిరేకమైనటువంటి గాలులు వీస్తున్నట్టు మనకేం కనిపించట్లేదు. అక్కడ ఎటువంటి పరిస్థితిలో కూడాను Aam Aadmi Party B J P vote bank ని టచ్ చేసేటువంటి పరిస్థితి మనకు కనిపించట్లేదు. కాబట్టి భాజపా చాలా కంఫర్టబుల్ గా గెలవబోతోంది. ఎటొచ్చి కాంగ్రెస్ గతంలో వచ్చినట్టు డెబ్బై డెబ్బై ఐదు పైచిలకు సీట్లు వస్తాయా లేదా నలభై యాభైకే వాళ్ళు పరిమితం అవుతారా అనేది మనం చూడాలి. ఈ మిగిలిపోయిన కాంగ్రెస్ ఓట్లు ఏవైతే వాళ్ళు సీట్లు ఓడిపోబోతున్నారో దానిని బహుశా డెబ్బై ఎనభై శాతం బీజేపీకి వెళ్తాయి. ఎందుకంటే రెండు వేల పన్నెండులోని ఎలక్షన్ లో బీజేపీ ఆ సీట్లు గతంలో గెలుచుకుంది కాబట్టి మళ్ళీ ఓటర్స్ అక్కడికి వెళ్ళిపోయేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కొన్ని ట్రెడిషనల్ మైనారిటీలు ఉన్నటువంటి సీట్లు, కాంగ్రెస్ గెలిచినటువంటి సీట్లు బహుశా ఆమ్ ఆద్మీ పార్టీకి వెళ్ళినటువంటి అవకాశాలు ఉన్నాయి.
రైట్.
ఇంకొక యాంగిల్ మనం మీరు మాట్లాడలేదు, మీరు త్రివిధ కోణమే మాట్లాడారు, కానీ ఎంఐఎం కూడా అక్కడ బరిలో దిగింది, అసదుద్దీన్ ఓవైసీ పార్టీ కూడా అక్కడ దిగింది. ఈ వీళ్ళ ఓటు బ్యాంక్, ఎవరి ఓటు బ్యాంక్ వాళ్ళు స్ప్లిట్ చేస్తున్నారు? బీజేపీ అయితే కాదు కదా, బీజేపీ అయితే ముస్లిం క్యాండిడేట్స్ కూడా పెట్టట్లేదు కదా. కాబట్టి ముస్లిం ఓటుని చీల్స్తున్నది ఆమ్ ఆద్మీ పార్టీ, ఎంఐఎం. కాబట్టి వీళ్ళిద్దరి ప్రభావం వల్ల కాంగ్రెస్ క్షీణిస్తుంది కానీ బీజేపీకి ఎటువంటి ఎఫెక్ట్ లేదు.
అంటే అంతే స్థాయిలో బీజేపీకి బీజేపీకి కూడా ప్రభావం కనిపించే అవకాశం ఉందా? అనుకూలంగా మారే అవకాశం ఉందా ఎంఐఎం పోటీ చేయడం కూడా?
ఏమండి, ఎంఐఎం పోటీ చేసినా చేయకపోయినా బీజేపీ ఓటు బ్యాంక్ లో ఎటువంటి మార్పు లేదు నేను చెప్తున్నాను.
రైట్.
ఎంఐఎం పోటీ చేయడం వల్ల కాంగ్రెస్ నష్టపోతుంది కానీ బీజేపీకి ఎటువంటి నష్టం లేదు. బీజేపీకి వాళ్ళ నుంచి దూరమైనటువంటి పార్టీదారు లాంటి కొన్ని ఆ వర్గాలు మళ్ళీ వాళ్ళ దగ్గరకు వచ్చేసాయి కాబట్టి వాళ్ళ ఓట్ల ఎటువంటి మార్పు లేదు. బహుశా ఎంఐఎం ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ ని ఓడించడం వల్ల ఒక మార్జినల్ సీట్స్ ఒక నాలుగైదు ఏమైనా ఎక్కువ వస్తే రావచ్చేమో అంతే, కానీ వాళ్ళ విజయ దుందుబేరును మాత్రం ఎటువంటి మార్పు ఉండదు అని నేను భావిస్తున్నాను. కాంగ్రెస్ మాత్రం బహుశా అరవై అరవై డెబ్బై సీట్లు వచ్చే దగ్గర యాభై యాభైకో నలభైకో కుదేళ్ళు అయ్యేటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఒక పది సీట్లు వాళ్ళు ఓడిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. గతంలో రెండు వేల పదిహేడులో వాళ్లకు అనుకూలంగా ఓట్లు ఎందుకు పడ్డాయంటే అది వాళ్ళకు అనుకూలంగా పడినవి కాదు, భాజపాకు వ్యతిరేకమైన ఓట్లు వాళ్ళకు పడ్డాయి. ఈసారి అటువంటి వ్యతిరేక గాలులు మనకు కనిపించట్లేదు. కాబట్టి తప్పకుండా ఆ ఈ పోర్ అన్నది మళ్ళీ కూడాను కాంగ్రెస్ వర్సెస్ భాజపాగానే మనం భావించాలి. కాంగ్రెస్ అక్కడ లార్జెస్ట్ అపోజిషన్ గా ఉండబోతోంది, ఆమ్ ఆద్మీ పార్టీ మార్జినల్ గా ఉండబోతోంది, కానీ పెద్ద దెబ్బ కొట్టబోతోంది. ఎలాగైతే బీజేపీ వెస్ట్ బెంగాల్లో ఒకటి రెండు సీట్లతో పరిమితమై తర్వాత వచ్చే ఎన్నికల్లో చాలా భవ్యమైనటువంటి మెజ ఒక లీడ్ తీసుకోగలిగి ఆ మమతా బెనర్జీకి మెయిన్ అపోజిషన్ గా ఎలాగైతే తయారయ్యారో ఆమ్ ఆద్మీ పార్టీ కూడా అదే ప్రయత్నం చేస్తోంది. అక్కడ కాంగ్రెస్ ని రీప్లేస్ చేసి మెయిన్ అపోజిషన్ గా వాళ్ళు వెళ్ళబోతున్నారు. వాళ్ళ టార్గెట్ అంతా minority votes, anti B J P votes మీదనే ఉన్నది. అది బీజేపీ ఓటుని వాళ్ళు టచ్ చేయట్లేదు. ఇది మనం అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనం గమనించాలి. ఎంఐఎం వెళ్ళడం వల్ల ఈ ఓట్ బ్యాంక్, ఈ ప్రయత్నం ఆమ్ ఆద్మీ పార్టీ చేస్తున్నటువంటి ప్రయత్నంలో కొంత వాళ్ళకి దెబ్బ తగులుతుంది. ఆమ్ ఆద్మీ పార్టీ, ఎంఐఎం ఇద్దరు కలిసి సేమ్ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ నే వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు.
రైట్, ఓకే అండి.
కాబట్టి బీజేపీకి ఎటువంటి ప్రమాదం అక్కడ లేదు. వాళ్ళు సునాయాసంగా
పాపారావు గారు, గెలుపు మాదే అని రాసివ్వడం వెనక ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ మైండ్ గేమ్ ఏంటండి? అయితే తన ఓటు బ్యాంకును కాపాడుకున్న నాయకత్వాన్ని కాంగ్రెస్ ప్రజలకు చూపించగలుగుతోందా?
అంటే అంటే నాయకత్వం అంటే ఇప్పుడు ఎంత ఖర్గే గారి పేరు చెప్పుకున్నా కాంగ్రెస్ లో ఆయన డిఫాక్టో నాయకుడు రాహుల్ గాంధీ తప్పితే ఎవరు ఉండటానికి వీల్లేదు అనేది కాంగ్రెస్ ప్రభావంలో ఉంది. అది ఇక దాన్ని కాదనగలిగింది ఎవరు? ఎందుకంటే ఖర్గే గారు కూడా కాంగ్రెస్ లో తులసి దళం ముగ్గులాగా సోనియా గాంధీ గారు వెనక్కున్నారు, రాహుల్ గాంధీ ఆయన వెనక్కున్నారనే దాని మీదే ఖర్గే గారు శశి తరూర్ మీద గెలవగలిగారు అనేది మనందరికీ ఆబ్వియస్ గా తెలిసిందే. దాన్ని ఎవరు ఏం కాదన్నా అందరికీ కనపడేది. ఖర్గే గారికి తులసి దళంగా కాంగ్రెస్ నుంచి అధి అధిష్టానం ఆయన వెనకుండా బట్టి ఒక మేక్ బిలీవ్ ఎన్నికల్లో అంటే ఇంటర్నల్ ప్రాసెస్ అని చెబుతారు డెమోక్రటిక్. నాకైతే నా ఉద్దేశం అయితే అదే, that is a make believe. ఆయన గెలిచాడు, గెలిచినా ఆయనకేం పెద్ద పాత్ర ఉండదు. ఆయన గట్టి నాయకుడు, దానిలో సందేహం లేదు. ఆయన ఆయన్ని తీసేయట్లే నేను, శక్తివంతమైన నాయకుడు. కానీ ఎంత శక్తివంతమైన నాయకుడు అయినా కాంగ్రెస్ లో బిలో వీళ్ళు. కాబట్టి ఎవరిని కోరుకుంటారు, ఎవరు ప్రచారంలోకి వస్తారని ఆలోచిస్తారు ప్రజలు. ఆలోచిస్తే రాహుల్ గాంధీ ఆలోచిస్తారు, లేకపోతే ఇప్పుడు సోనియా గాంధీ హెల్త్ బాగాలేదు కాబట్టి ఆశించారు. కానీ మామూలుగా అయితే సోనియా గాంధీ వస్తారని, ఇంకా కాకపోతే ఆమె మన ప్రియాంక గాంధీ వస్తారు, ఇది ఆశిస్తారు. ఇప్పుడు అది కాకుండా రాహుల్ గాంధీ ఆ పక్క నుంచి పోతున్నాడు కానీ అటు పోవటం లోపలికి, ఎందుకంటే ఆయన స్ట్రాటజీ అనేది కొత్తగా ఈ మధ్య ప్రచారంలోకి వస్తున్నటువంటి, నిన్నగాక మొన్న ఏదో పత్రికలో శేఖర్ గుప్తా ఎవరో కూడా రాసిన వ్యాసం. ఏదేమైనా సరే అదైతే అవ్వచ్చు. కానీ ఆయన నేను కనుక గుజరాత్ లో కాలు పెడితే ఆ నేను వర్సెస్ మోడీ అయితే నేను దానిలో నేను తేలిపోతా కాబట్టి మోడీకి అది అడ్వాంటేజ్ ఈ ఈ డై బైపోలార్ దీనిలో అని ఆయన వెళ్ళటం లేదని చెబుతున్నారు. కానీ మీరు వెళ్ళకపోతే ఇంకోళ్ళు వచ్చారు కదా అక్కడికి, వాళ్ళు బలపడతారు. రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇదే పని చేస్తాను, ఎక్కడ మోడీకి డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ పోనంటే ఇంకోళ్ళు వస్తారు ఆ స్పేస్ లో. రాజకీయాల్లో సెలవు తీసుకోరు ఎవరు, రాజకీయాలు ఇరవై నాలుగు గంటలు ఉండాలి రాజకీయాలు ఎలర్ట్గా.
రైట్,
మీరు సెలవు తీసుకుంటే మీరు ఉండరు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అక్కడ అది ఫిజిల్ అవుట్ అవుద్ది.
అరవింద్ కేజ్రీవాల్ మైండ్ గేమ్ గురించి ఏంటండి?
పైగా ఒక అరవై ఖచ్చితంగా అది మైండ్ గేమ్ దానిలో. అంటే కాకపోతే ఆయన గెలిచే అవకాశాలు ఉంటే ఉండొచ్చు, అబద్ధాలు చెబుతాడని నేను ఆయన అన్ను అన్ను కానీ ఏంటంటే ఆయనకి ఆయన ఆయనలో మాత్రం స్ట్రైట్ ఫార్వర్డ్స్ ఉన్నాయి, అవుట్ స్పోకెన్నెస్ తెలివిగా మాట్లాడతాడు. ఆ మాట్లాడేది కూడా అవుట్ స్పోకెన్నెస్ లో కూడా ఎంతవరకు అంతవరకు కాబట్టి దానిలో ఉండొచ్చు. కాకపోతే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే న్యూట్రల్ ఓటర్ ఎప్పుడు ఎటు ఓటు బలం ఎవరు బలంగా ఉంటే అటు పోయే ఓటర్ కొంత సెక్షన్ ఉంటుంది. వీళ్ళు వీళ్ళు గెలుస్తారంటే పోనీ ఇటు పోదాం అనేది ఆ ఓటర్ కోసం అప్పీల్ కూడా అయి ఉండాలి. Overall over balance of that voter అది కూడా వస్తే నాకు ఏమైనా అడిషనల్ గా అడ్వాంటేజ్ అది ఖచ్చితంగా ఉంటుంది, లేకుండా ఉంటుందని అనుకో.
రైట్.
తర్వాత ఒక ముక్క చివరిలో అంటే చాలా మంది బీజేపీ ఇతర ముగ్గురుతో నేను మాట్లాడినప్పుడు కూడా గిరిధర్ గారిని కాసేపు నేను అంటల్లా కాంగ్రెస్ ఏమో ప్రత్యర్థి అంటున్నారు. నేను ఆశ్చర్యం నాకు ఏంటంటే కాంగ్రెస్ ముక్త భారత్ అని మోడీ పిలిపించిన తర్వాత ఇంకా కాంగ్రెస్ మీరు ప్రత్యర్థి అంటున్నారంటే మోడీ ఫెయిల్యూర్ రాజకీయాల్లో. కాంగ్రెస్ ముక్త ఏం కాల, కాంగ్రెస్ మా ప్రత్యర్థి, కాంగ్రెస్ అవసరం అవుతుందేమో మీకు బహుశా ఇంకెవరు ఇంకెవరో ఇంకెవరో వచ్చి మీకు అంతకంటే బలమైన ప్రత్యర్థి నా ఇంట్రెస్టింగ్ అదే.
ఇంట్రెస్టింగ్గా ఉంది పాయింట్.
ఎందుకంటే కాంగ్రెస్ మీకు నిజంగా అవసరం అవుతుంది. ఈ రోజు కాంగ్రెస్ చచ్చిపోతే మనం బతకలేమనే పరిస్థితి మీకు వచ్చింది. కాంగ్రెస్ ఎలాగైనా ఉండాలి, కాంగ్రెస్ మన ప్రత్యర్థిగా ఉండాలి, అది లేకపోతే మనం చస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రత్యర్థిగా ఉంటే కనుక ఆ చావదు బతకదు, అలా మనల్ని నిలబెట్టి ఉంచుతుంది అధికారంలో అనేది లెక్కలో నడుస్తున్నట్టుంది వ్యవహారం. ఎందుకంటే కాంగ్రెస్ ముక్త భారత్ అనేది కథ అయిపోయింది.
రైట్
ఈరోజు కాంగ్రెస్ ముక్త భారత్ అంటే బీజేపీ ముక్త భారత్ కూడా అవుతుందనే లెక్కలోకి వచ్చినట్టున్నారు.
రైట్ గిరిధర్ గారు, మోదీ గుజరాత్ ముఖ్యమంత్రి స్థానాన్ని వదిలి ఏళ్లు గడుస్తున్నా ఇప్పటికీ స్థానిక భాజపా ముఖ చిత్రం ఆయన ఫోటో మీదే ఆధారపడి ఉండటాన్ని ఎట్లా చూడాలి? అసలు దేనికి సంకేతం అండి ఇది?
అంటే మోదీ గారు రెండు వేల రెండులో ఆయనని నామినేట్ చేశారు, కానీ ఆయన ఎన్నుకొని ఎన్నుకోబడి రాలేదు కదా. అంతకంటే ముందరే భాజపా రమారమి పది సంవత్సరాలు చాలా పటిష్టంగా కేశుభాయ్ పటేల్ గారి నేతృత్వంలో చాలా డీప్ గా వాళ్ళ కేడర్ పెరిగి వాళ్ళ బలం పెరిగి వాళ్ళు ఆల్రెడీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు మోదీ గారు ఉండొచ్చు, రేపు మోదీ గారు ఉండకపోవచ్చు. అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ లెవెల్ కార్యకర్తల కేడర్ భాజపాకి చాలా పటిష్టంగా ఉంది కాబట్టే మోదీ గారు గెలవగలిగారు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. మోదీ గారి ప్రతి ఏ పార్టీకైనా కానీ కూడా ఒక నేతృత్వం అనేది చాలా కీలకము. గతంలో వాజ్పేయి గారు ఉండేవారు, వాజ్పేయి గారిని రీప్లేస్ చేసిన తర్వాత ఈ రోజు మోదీ గారు వచ్చారు. రేపు మోదీ గారు వెళ్ళిన తర్వాత ఇంకెవరైనా రావచ్చు. ఆ ఏ పార్టీకైనా ఒక లీడర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. కేడర్ ఉన్న పార్టీలకు కూడా లీడర్షిప్ అనేది చాలా కీలకమైంది. మనం చూస్తే కనుక కాంగ్రెస్ కి ఆ గాంధీ పరివారం తప్ప వాళ్ళు వేరే ఎవరిని పెట్టలేకపోతున్నారు. ఈ రోజు ఖర్గే గారిని పెట్టినా కానీ అక్కడ ఖర్గే గారిని ఎవరు రికగ్నైజ్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఒక వృద్ధ నేతృత్వం చేతిలో వాళ్ళు పెట్టి యువ నేతృత్వం అంతా దాన్ని తప్పించుకొని ఎన్నికల నుంచి తప్పించుకొని వెళుతోంది అంటే కనుక వాళ్ళకు తెలుసు వాళ్ళ పరిస్థితి ఏంటో. కాంగ్రెస్ ముక్త భారత్ అన్నది ఇంతకంటే ఏం కావాలి మనకి? కాంగ్రెస్ యుద్ధ బరిలో నుంచి పారిపోవడమే కాంగ్రెస్ ముక్త భారత్. అదే వాళ్ళు అచీవ్ చేసింది బీజేపీ. మనకు బీజేపీకి ప్రత్యామ్నాయంగా రాష్ట్రాల్లో కొన్ని కొన్ని పార్టీలు ఏదో ఒక పార్టీ ఉండాలి కాబట్టి కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఉంది, కానీ క్రమేపీ వాళ్ళని రీప్లేస్ చేసే దిశగా ఆమ్ ఆద్మీ పార్టీ వస్తుంది.
రైట్, ఓకే
గుజరాత్కు వచ్చేసరికి గుజరాత్ లో మోదీ గారు ఉన్న ప్రభావం, సరే మోదీ గారు గుజరాతీ కాబట్టి తప్పకుండా అక్కడ కొంత సానుభూతి అన్నది ఉంటుంది. కానీ మీరు ఒక సీన్ ఇమాజిన్ చేయండి, అమిత్ షా మోదీ గారు లేరనుకుందాం సెంటర్లో, కానీ ఫర్ ఇన్స్టెన్స్ అయినా కానీ వీళ్ళు గుజరాతీలు ఎవరికి ఓటు వేస్తారు? కాంగ్రెస్కి ఏమైనా ఓటు వేయగలరా? కాంగ్రెస్ ఏమైనా నేతృత్వం ఉందా? ఆమ్ ఆద్మీ పార్టీ నేతృత్వం ఉందా? ఆమ్ ఆద్మీ పార్టీ సోషల్ మీడియాలో మీడియాలో వాళ్ళు ఢిల్లీ నుంచి ఢిల్లీ ప్రజలు కట్టినటువంటి పన్నులను మీడియాలో ఖర్చు పెట్టి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకోవడానికి మాత్రమే పరిమితం అయ్యారు. కానీ గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి ఇంకా కేడర్ పెరగలేదు, లీడర్షిప్ రాలేదు.
రైట్, ఓకే అండి.
వాళ్ళు తెచ్చుకున్న లీడర్షిప్ అంతా కూడా డిస్క్రెడిటెడ్ లీడర్షిప్ ఉన్నది ప్రస్తుతానికి.
రైట్ గిరిధర్ గారు,
కాబట్టి వాళ్ళ పెద్ద ప్రభావం అక్కడ ఏమీ లేదు. గుజరాతీలు అంత పిచ్చివాళ్ళు కాదు. ఢిల్లీలో ఇచ్చినట్టు ఉచితంగా ఎలక్ట్రిసిటీ, వాటర్, నీరు ఇవన్నీ ఉచితంగా ఇస్తానంటే వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా లేరు. వాళ్ళు వాళ్ళు చాలా కాలంగా వాళ్ళకి డిఫరెంట్ మోడల్ ఉంది.
రైట్, ఓకే అండి.
ఫస్ట్ ఆమ్ ఆద్మీ పార్టీ అర్థం చేసుకుంది.
ఓకే గిరిధర్ గారు, రైట్, ఓకే ఓకే పాపారావు గారు, ఆప్ రూపంలో ప్రభుత్వం వ్యతిరేక ఓటు చీలితే కాంగ్రెస్కు నష్టం, అదే ఆప్ పట్టణ ప్రాంత ఓటర్లను ఆకర్షిస్తే భాజపాకు నష్టం అన్న ఈ విశ్లేషణలో దేనికి ఎక్కువ అవకాశం ఉందండి?
చెప్పండి సార్. అంటే ఇక్కడ సింపుల్ గా మనం ఎవరి ఓటు వాళ్ళ ఓటు బ్యాంక్ వాళ్ళకు ఉంది, దానిలోంచి ఇతరులకు మధ్యలో వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీ చీల్చుకుంటుంది. ఆ చీల్చుకుంటుంది ఎక్కడి నుంచి లెక్కేస్తున్నాం? కాంగ్రెస్ కి ఓ బీజేపీ కాంగ్రెస్ కిను ఆమ్ ఆద్మీ పార్టీకి మధ్య అటు తిట్టు అవటం ఇటు తట్టు అవటం ఆలోచిస్తున్నాం. బీజేపీ చీలదనే లెక్క ఎందుకుంది మనకి? అసలు అది అది స్టేబుల్ గా పెట్టుకుని మిగతా ఆలోచిస్తున్నాం. బీజేపీ కూడా ఒక రాజకీయ పక్షం, దాని మీద కూడా నమ్మకాలు, అపనమ్మకాలు, కోపాలు, తాపాలు జనానికి ఉంటాయి, ఆగ్రహాలు ఉంటాయి, వైఫల్యాల గురించి అవగాహనలు, పరిస ఆలోచనలు ఉంటాయి. కాబట్టి బీజేపీ ఓటు బ్యాంక్ ఇదో చర్నింగ్. ఈ చర్నింగ్ లో ఇటు ఓటు అటు, అటు ఓటు ఇటు చాలా మారుతుంటుంది. స్ట్రాంచి స్ట్రాంచి పార్టీ సభ్యులు తప్పితే, పార్టీ సభ్యులు వాళ్ళ అభిమానులు తప్పితే మిగతా ఓటు అది బీజేపీ ఓటు కూడా పోద్ది అటు ఇటు. మీరు ఒక ఆమ్ ఆద్మీ పార్టీ ఇటు ఓటు చేర్చడం, లేకపోతే కాంగ్రెస్ ఓటు చేర్చడం, బీజేపీ ఓటు అలాగే ఉండిపోయి దాని మీద ఈ ఎఫెక్ట్ ఇది కాదు. బీజేపీ ఏం స్టెబుల్ ఫ్యాక్టరీ కాదు, బీజేపీ కూడా కయాస్ లో అదొక పార్టీ. ఆ కయాస్ లో బీజేపీ కూడా కొన్ని పోవచ్చు. ఈ యాంటీ ఇన్కంబెన్సీ ఉంది కాబట్టి పోయే అవకాశాలే ఎక్కువ, పోయే అవకాశాలు ఎక్కువ, యాంటీ ఇన్కంబెన్సీలో పోయే అవకాశాలు ఎవరికైనా జరిగేది ఇదే. కొత్తగా వస్తాయని నేను మాత్రం అనుకోవట్లే బీజేపీ. కాకపోతే బీజేపీకి లబ్ధి ఎక్కడ జరిగేది జరగచ్చు అంటే బీజేపీ నుంచి పోయే ఓట్ల కంటే కాంగ్రెస్ బీజేపీ మధ్యలో చీలిపోయే ఓట్లు ఉంటాయి, అటు ఇటు ఇటు అటు మొగ్గేదాని అది దాని వల్ల గెయిన్ అవుతుంది. కానీ బీజేపీకి అయితే గీతే ఈ ఓట్ల పంపకాల్లో కాంగ్రెస్ బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీ మధ్య, కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ మధ్య ఆ బీజేపీ ఓట్లు అయితే కొన్ని పోతాయి, కొత్తగా వస్తాయని నేను అదనంగా పర్సంటేజ్ వస్తుందని నేను అనుకోవటం. ఆ మధ్యలో జరిగే పంపకాల్లో ఈ కయాస్లో దాని తాలూకు ఈక్వేషన్, ఎందుకంటే మనకున్నది ఏంటండి, ఇరవై శాతం ఓట్లు వచ్చినోడు గెలుస్తాడు, పది శాతం వచ్చినోడు ఓడిపోతాడు, ఐదు శాతం ఇదే కదా లెక్క. యాభై నలభై వచ్చినోడు గెలుస్తాడు, ఆ అరవైలో ముప్పై ముప్పై పంచుకున్న వాళ్ళు ఇద్దరు ఓడిపోతారు, ఇద్దరు కలిపితే వాళ్ళు అరవై ఉంటారు, వాళ్లే బలం. అందుకని ఈ ఎన్నికల సిస్టంలో ఏమవుతుందంటే మీకు ఫస్ట్ పాస్ the post లో ఆ మీకు బీజేపీ ఓటు కొద్దిగా పోయినా వీళ్ళిద్దరి మధ్య చీలిక భాగం, ఇద్దరిద్దరు సగం సగం పనిచేసుకుంటే, అందుకని పైగా కాంగ్రెస్ పంచుకునేంత సత్తా ఈ రోజు ఉందని నేను అనుకుంటున్నా.
రైట్, ఓకే అండి. రైట్, ఓకే అండి.
కార్డు వదిలేసి పారిపోయిన కాంగ్రెస్ ఓటు వేయడానికి జనాలు కూడా పిచ్చోళ్ళు కాదు కానీ నేను అనుకుంటున్నాను.
రైట్ గిరిధర్ గారు, బిల్కిస్ బానో కేసు కానివ్వండి, మోర్బీ విషాదం కానీ, అధిక ఛార్జీలు, పేపర్ లీకేజీలు, పరీక్షల వాయిదాలు, విద్య, ఆరోగ్యం, రైతాంగ సమస్యలు, ఇన్ని దాటి సగటు ఓటరు భాజపా వైపు మొగ్గు చూపే అవకాశాలు ఎంత అండి? కొంచెం బ్రీఫ్గా చెప్పండి సార్.
తప్పకుండా ఇవి కొంత కొంత ఇబ్బందికరమైన విషయాలే. బిల్కిస్ బాను కేసులో వాళ్ళు చేసింది ఆ ఎవరు కూడా హర్షించేటువంటి విషయం కాదు. ఏ ప్రభుత్వం కూడా వాళ్ళని రిలీజ్ చేయడానికి వీల్లేదు. ఆ అలాగే మరి రాజీవ్ గాంధీ మన ప్రధానమంత్రిని హత్య చేసినటువంటి వాళ్ళని విడుదల చేయడం కూడా తప్పు అది. ఆ సరే, దానికి కొన్ని శక్తులు ఇటువంటి వాళ్ళని విడిపించాలి అన్నటువంటి భావజాలం ఉన్నటువంటి ఒకటి విషయం కూడా ఉంది. బహుశా దాన్ని మళ్ళీ అపీల్ చేసి దాన్ని మళ్ళీ వాళ్ళని జైల్లో పెట్టాలని మనం భావిస్తాం. కానీ గ్రౌండ్ లెవెల్లో దాని గురించి ఎటువంటి ప్రభావం లేదని మనం అర్థం చేసుకోవాలి. ఇది ఒక చర్చా వేదిక, మీడియాలో చర్చలు మాత్రమే జరుగుతున్నాయి కానీ ఎలక్షన్స్ లో దాని గురించి ఎటువంటి ప్రభావం లేదు. తర్వాత అక్కడ మీరు చెప్పినట్టు ఏదో మన ఇంటర్వ్యూల గురించి మన దీనికి అగ్నిపత్కు సంబంధించినటువంటి అజిటేషన్ గుజరాత్ లో ఏం లేదు. గుజరాత్ మన దేశంలోనే అన్నిటికంటే గొప్ప ఇండస్ట్రియలైజ్డ్ రాష్ట్రం అది. కాబట్టి అక్కడ ఇండస్ట్రీకి ఎక్కువ ప్రధాన ప్రాధాన్యత ఉంటుంది. అక్కడ ఇండస్ట్రీ అనేది పెరుగుతూనే ఉన్నది. అక్కడ బెంగాలు, బీహారు ఇటువంటి రాష్ట్రాలన్నీ వాళ్ళకు రావాల్సిన అవకాశాలు కోల్పోయి, అలాగే మహారాష్ట్రలో రావాల్సిన అవకాశాలు కోల్పోయి వేదాంత అక్కడ వెళ్ళి చిప్ ఫ్యాక్టరీ పెట్టడము. కాబట్టి Gujarat చాలా గణనీయంగా పెరుగుతోంది.
Right sir,
కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలన్నీ ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ప్రతి రాష్ట్రంలో ప్రతి ప్రభుత్వంలో ఏదో చిన్న అవకతవకలు ఉండి తీరుతాయి. వాటిని మనం కొంతమంది కొన్ని మనం సమర్థించినా సమర్థించకపోయినా ప్రజలలో మాత్రం అభివృద్ధి అనేది స్పష్టంగా కనిపిస్తోంది.
right, okay అండి,
కాబట్టి ఈ రోజు B J P TINA factor, there is no alternative.
Right, okay అండి,
భాజపా ఏతర పార్టీ ఏదొచ్చినా కానీ గుజరాత్ చాలా గణనీయంగా దెబ్బతింటుంది అని ప్రజలు స్పష్టంగా తెలుసుకున్నారు. కాబట్టి భాజపా చేసిన రెండు మూడు తప్పిదాన్ని వాళ్ళు విస్మరించి పక్కన పెట్టి భాజపాకే వాళ్ళు ఓటు వేయబోతున్నారు.
రైట్, ఓకే అండి,
భాజపా దిగిపోతే సంతోషించేటువంటి శక్తులు అన్ఫార్చునేట్లీ వాళ్ళు ఆ డిసెంబర్ ఎనిమిదో తారీఖున వాళ్ళు ఇది చూడబోతున్నారు.
రైట్, అయితే చూద్దాం అయితే. రైట్, ఓకే అండి. గుజరాత్ ఎన్నికల చిత్రం కీలక దశకు చేరుకుంది. మరికొన్ని రోజుల్లో పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ప్రధాన పార్టీలు ఇంకా గెలుపుపై ధీమా వ్యక్తం చేయలేని పరిస్థితి ఉంది. అయితే భాజపాను పెరిగిన ధరలు, బిల్కిస్ బానో ఉదంతం కానీ, మోర్బీ తీగల వంతెన ప్రమాదం కానీ భయపెడుతుండగా కాంగ్రెస్ను ఎప్పట్లాగే నాయకత్వంలేమి సమస్య కలవరపెడుతోంది. అయితే ఆ ప్రభావం ఏ మేరకుందో మరికొద్ది రోజుల్లో తేలిపోయింది. ఏది ఏమైనా కూడా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో గుజరాత్ ఫలితం చాలా స్పష్టమైన ప్రభావం చూపనుందని మాత్రం విశ్లేషకులు భావిస్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.